సార్ క్లియర్గా నా కాన్స్టిట్యున్సీలో సర్వేపల్లిలో కూడా ఎస్ఎన్జే డిస్టిలరీ ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి S N J and Adan sixty three percent sir. ఇరవై ఒకటి ఇరవై రెండు Adan S N J Leela forty three percent sir. New బ్రాండ్స్లో S N J sixty five percent sir. Twenty two twenty three new brand S N J forty three percent sir. ఇవన్నీ నేను జిల్లాలో చూశాను సార్. ఇప్పుడు షాప్కు పోతే అయ్యా మ్యాక్డోవల్ ఉందా? లేదు. మ్యాన్షన్ హౌస్ ఉందా? లేదు. ఓల్డ్ ట్యావెర్న్ ఉందా? లేదు. కింగ్ఫిషర్ బీర్ ఉందా? లేదు. ఏముంది? నూట యాభై కావాలా, రెండు వందల యాభై కావాలా, మూడు వందల యాభై కావాలా? అంటే బ్రాండ్స్ వాడు అమ్మేవాడికి తెలియదు, కొనేవాడికి తెలియదు. అది తాగటం చావటం. మా నెల్లూరు టౌన్లో పొగతోట ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయి సార్. హాస్పిటల్స్ అన్నీ పేషెంట్లు ఎవరంటే ఈ జే బ్రాండ్, జగనన్న బ్రాండ్ దాగి హాస్పిటల్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయే పరిస్థితి వచ్చింది సార్. దారుణమైన. నేను ఒక ఊరికి వెళ్ళాను, పైనాంపురం. ఐదు మంది ఈ బ్రాండ్ దాగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల చనిపోయినారు. నేను ముద్దుముడి గ్రామం వెళ్ళాను, ఒక చిన్న సభ, ఆ విడోస్ ఎదురుగా కూర్చోన్నారు. అందరికి నమస్కారం పెట్టి వాళ్ళు ఏదో బాధతో ఉంటే ఏందమ్మా మీ బాధ అని అడిగితే, ఆ ఊర్లో ఈ బ్రాండ్ దాగి ఆ పంచాయతీలో ఇరవై మంది మగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్. దారుణమైన పరిస్థితులు ఇవన్నీ కళ్ళారా చూశాం. నాకు తెలిసిన సమాచారం, మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఆయన ఆయన చెప్పుకునేది కదా, మీ బిడ్డ నేను, మన బిడ్డ, మన బుడ్డ ముంచాడు ఆంధ్రప్రదేశ్ బుడ్డ. ఆయన నెలకి నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఒక క్రేట్, ఒక క్రేట్లో నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి అధ్యక్ష. దానికి two hundred to two hundred fifty rupees ఆయనకి వెళ్ళిపోవాలా. ఇప్పుడు మొత్తం అక్కడ ఢిల్లీలో ఏడెనిమిదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి రెండు వందల చిల్లర కోట్లకి డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అనేక మంది ఆఖరికి ఈరోజు సీఎంతో కూడా నెలల తరబడి జైల్లో ఉంటే నెలకి రెండు వందల కోట్లు, సంవత్సరానికి ఇంచుమించు రెండు వేల ఐదు వందల కోట్లు, ఐదు సంవత్సరాలకి ఎన్ని ఎన్ని వేల కోట్లు.
జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ని సంవత్సరాలు జైలుకి పోవాలా? ఇది ఈ పాపం ఎక్కడికి పోదు. ఇది దుర్మార్గమైన ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ క్యాష్. మీరు అడిగిన బ్రాండ్ మీరు అడిగితే లే, మేము ఇచ్చిన బ్రాండ్ తాగండి చావండి. ఎందుకంటే నియంత పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో మాదిరిగా ఎవరు చూడ చూడలేదు సార్. సరే, కొరవోట్లో దోచుకున్నారు, దాచుకున్నారు, మనుషుల ప్రాణాలు, పేదోళ్ళు ఎవరు ఈ బ్రాండ్ తాగేది ఎవరు? కూలికి పోయి డబ్బు సంపాదించుకుని ఒక క్వార్టర్ దాగి పడుకోవాలనుకున్నాడు, వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆయన నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడు, వాళ్ళ ప్రాణాలే తీశాడు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. నా ఉద్దేశం అయితే the fit for E D enquiry sir, అది నా అప్పీల్ అధ్యక్ష.
చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు,
అధ్యక్ష, ఈ విషయాన్ని రెండు రెండు విధాలుగా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఓన్లీ క్లారిఫికేషన్ అడగండి సార్.
ఓకే సార్, ఎందుకంటే ఈ పాలసీలో సుదీర్ఘమైన అనుభవం మాకు కూడా ఉంది అధ్యక్ష. కాస్త రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది కూడా దీని గురించి. ఎందుకంటే ఒకటి, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఎక్స్చెక్కర్కి ఎంత నష్టం జరిగింది, మానవ ప్రాణహాని ఎంత జరిగింది అనేది ఒక ఎత్తు అయితే, ఈ మద్యం మహమ్మారి నుంచి ప్రజల్ని ఎలా కాపాడాలనేది కూడా ఒక ఆలోచనగా మనం చేయాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే రెక్టిఫైడ్ స్పిరిట్, దీనికి మూలాధారం మూలాశేషం నుంచి వచ్చే రెక్టిఫైడ్ స్పిరిట్ నుంచే లిక్కర్ తయారవుతుంది. ఎక్కువ పేద వర్గాలు అనేది చీప్ లిక్కర్. గతంలో కూడా మన ప్రభుత్వ హయాంలో చంద్రబాబు గారు ఆలోచించి ఈ నాటుసారాన్ని నిర్మూలించడం కోసం చీప్ లిక్కర్కి ప్రయారిటీ ఇచ్చి తక్కువ రేట్లు యాభై డెబ్బై రూపాయలు పెట్టడంలో చాలా వరకు నాటుసారాన్ని ఆపగలిగాం. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల నాటుసారా పెరిగింది సార్, చాలా చోట్ల గంజాయి పెరిగింది. ఎప్పుడైతే మద్యం రేట్లు ఎక్కువగా ఉన్నాయో దాన్ని కొనుక్కోలేక గంజాయి లాంటివి అలవాటు పడి వ్యసనాలకు బానిసలై దెబ్బతింటూ ఉన్నారు. ఇప్పుడు సోదరుడు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మేము కూడా మన ఎలక్షన్లో మేము తిరుగుతున్నప్పుడు అనేక సార్లు చిన్న వయసులోనే చాలామంది ప్రాణాలు పోగొట్టున్నారు సార్. వాడు చెప్పింది కూడా కేవలం ఈ సారా బ్రాందీ వల్ల, ఈ విస్కీల వల్ల మేము నష్టపోయాం, ఎక్కువ దెబ్బతిన్నారు, చిన్న వయసులోనే చచ్చిపోయారు. రేపు పొద్దున వీడియో పెన్షన్లకు మన కేసులు పెరుగుతాయి సార్. రేపు మళ్ళీ మన పెన్షన్లో పోయేటప్పుడు వీడియో కేసులు పెరగబోతున్నాయి. ఒకటి, ఇతర రాష్ట్రాలతో సమానంగా దాదాపుగా రేట్లు ఉండాల్సిన అవసరం ఉంటుంది సార్. పక్కనున్న యానాం ఉండేది, యానాంలో చీప్ అంటే మా ఏరియా వాళ్ళంతా యానాంకి వెళ్ళి కొనుక్కునేవాళ్ళు. అలాగే కర్ణాటక రాయలసీమకు వచ్చేట్టు కర్ణాటక బార్డర్ అంటే కర్ణాటక నుంచి, తెలంగాణ బార్డర్ తెలంగాణ నుంచి. మనకి ఎప్పుడైతే రేట్లు ఎక్కువ ఉన్నాయో అక్కడి నుంచి స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. మనం ధరలు నిర్ణయించేటప్పుడు కూడా రాబోయే రోజుల్లో దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, ఎంత వాల్యూమ్ పోయిందనే దానికి ఇవాళ క్యాష్ అండ్ క్యారీ మొత్తం ఇల్లిసిట్ సార్, బిల్స్ లేవు. ఏమయ్యాను మన షాప్ దగ్గరికి ఎందుకయ్యా మీరు బిల్స్ ఇవ్వటం లేదంటే క్యాష్ ఏనండి మేము ఇంత అని చెప్పి షాపుల వాళ్ళు తిరగబడి కన్జ్యూమర్ని కొట్టిన పరిస్థితులు కూడా మనం చూసాం అధ్యక్ష. ఒకటే అడుగుతున్నాం, ఏదైతే యునైటెడ్ బ్రేవరీస్ లాంటి కంపెనీ, ప్రఖ్యాత బ్రేవరీస్ కానీ లేదా షావాలేస్ మ్యాక్డోవెల్ లాంటి కంపెనీలు కానీ అన్నింటినీ దూరంగా తరిమేశారు. ఏదైతే దగ్గర అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. చీప్ లిక్కర్కి బ్రాండ్ పెంచేసి అధిక రేట్లు కూడా వసూలు చేశారు సార్. అసలు క్వాలిటీ ఏంటి, ఏ క్వాలిటీకి ఏ రేటు ఫిక్స్ చేయాలి, ఏ రేంజ్లో ఉండాలి అనేది ల్యాబ్ టెస్ట్ టెస్టులు కూడా ఉండాలి సార్. ఆ ల్యాబ్స్ని కూడా వాళ్ళు వాళ్ళ ఒక ప్రతి బ్యాచ్కి కూడా కొంత శాంపిల్ ఉంచుతారు. ఆ శాంపిల్ ప్రకారం నిర్ణయం చేయాలి. అలా కాకుండా గంప కొత్తగా తెచ్చేస్తే, ఇంకా రామకృష్ణరాజు గారు చెప్పిన కొంత టైం ఉంటుంది. ఆ స్పిరిట్ అన్ని కూడా మిక్సింగ్, వాటర్ మిక్సింగ్ తోటి చేసుకొచ్చే ఇవన్నీ కూడా కలర్స్ చేసే చాలా వరకు కూడా ఈ బ్రాండ్లన్నీ కూడా. అందువల్ల ఎన్నాళ్ళు వ్యాక్స్లో ఉంచారు దానికేంటి అధ్యక్ష తమకు కూడా తెలుసు. ఎక్కడైతే ఎన్ని రోజులు నిల్వలు ఉన్నాయి క్యాస్క్లో దాన్ని బట్టే మెచ్యూరిటీని బట్టే రేట్లు ఉంటాయి. కానీ వీళ్ళు అలా కాకుండా రెక్టిఫైడ్ స్పిరిట్ని కలిపేసి రంగులు మార్చేసి ధరలు పెంచేసి దోచేశారు. దీని మీద తక్షణం విచారణ చేయడం కాదు, శిక్షింపబడాలి. ఎవరైతే బయట నుంచి అధికారులను తెచ్చి వీటికి యాజమాన్యం అప్పజెప్పి దోపిడీ చేశారో వాళ్ళందరినీ బయటికి వెళ్ళినా లాక్కు రావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే దో తప్పులు చేసిన వాళ్ళంతా పారిపోతున్నారు సార్. వీళ్ళని ఆపాల్సిన అవసరం ఉంది. రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళినా లేక తమ మాతృ సంస్థలకు వెళ్ళినా లాక్కు రావచ్చి శిక్షింపబడాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
దయించి సభ్యులు ఉపన్యాసాలు కాదండి, క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్. కోన రవి గారు, కోన రవి గారు.
నమస్కారం అధ్యక్ష. ప్రభుత్వానికి ఒక రెండు, ఒకటి సూచన, ఒకటి క్లారిఫికేషన్ అధ్యక్ష. ఇందాక ప్రజెంటేషన్లో ఇంకొక అంశం ఒకటి మిస్ అయ్యారు అధ్యక్ష. అదేంటంటే ఏదైతే బ్రవరేజెస్ ఉన్నాయో బ్రవరేజెస్ నుంచి నేరుగా ఐఎంఎల్ డిపోస్కి పోకుండా నేరుగా షాప్స్ కూడా తీసుకొచ్చి నేరుగా అమ్మారు అధ్యక్ష. ఏంటంటే ఒక ఒక బ్రెవరేజెస్ కంపెనీలో ఒక బాటిల్ తయారైన తర్వాత అది ఐఎంఎల్ డిపోస్కి పోయి అక్కడ నెంబరింగ్ అయితే కాస్త అకౌంట్ ఫర్ అవుతుంది అధ్యక్ష ప్రభుత్వానికి. ఇక్కడ ఏం జరిగిందంటే వీక్లీ ఒక వెహికల్ ప్రతి ఎవ్రీ వీక్, అంటే మనకి రెవెన్యూ పడిపోయింది రాష్ట్రానికి అనేటటువంటి దాంట్లో ఎందుకు పడిందని అంటే ఓన్లీ ఏదో మన ఇంపీరియస్ లిక్కర్ ఏదైతే నాటుసారా ఉందో దానివల్ల తగలేదు అధ్యక్ష. అదొకటే కాదు అధ్యక్ష, రెండో ఆస్పెక్ట్ కూడా ఏంటంటే బ్రెవరేజెస్ నుంచి డైరెక్ట్గా షాప్కి వెళ్ళి అక్కడ వాళ్ళంతా కూడాను క్యాష్ అండ్ క్యారీ కాబట్టి మొత్తం ఆ వెహికల్కి సంబంధించినటువంటి ఎన్ని కేసులు అయితే వెళ్తాయో అన్ని కేసులకి నేరుగా ప్రభుత్వానికి అకౌంట్ ఫర్ కాకుండా కూడా అమ్మేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరిగాయి సార్. అది అది డ్యూరింగ్ ఎలక్షన్ టైంలో మేము ఒక కంపెనీతో మాట్లాడేటప్పుడు ఉన్నటువంటి సమాచారం అధ్యక్ష. బహుశా అధికారులు ఏంటంటే ఇంకా కొంతమంది అధికారులు ఈ పాత ఇన్ఫర్మేషన్స్ పూర్తిగా ఇస్తే వారికి ఏమైనా ఇబ్బందులు వస్తాయని చెప్పి కాస్త అధికారుల లెవెల్లో కాస్త ఇంకా దాచిపెట్టే పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. బట్ ఈ రాష్ట్రంలో అది ఒకటి జరిగింది అధ్యక్ష.
ఓకే.
అది కూడా కౌంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. రెండవది ఏంటంటే